కానీ చాలా సమయం తీసుకున్నారబ్బా మీరు, కానివ్వాలి.
ఈడ వెనక దాకింది కాబట్టి ఆడ ముందు దాకా గుర్తుపెట్టుకో. ఈడ వెనక దాకితే ఆడ ముందు, ఆడ ముందురా, ఆడ ఉండరు జనాలు చూసుకో.
ఈ భాగంలో మొట్టమొదటిగా శ్రీ మన్నేపల్లి లక్ష్మీ నారసింహస్వామి అమరలింగేశ్వర స్వామి అంకమ్మ తల్లి ఆశ్రతో ముక్కపాటి లింగయ్య చౌదరి గారు, ఊటుకూరు, సైదాపురం మండలం, నెల్లూరు జిల్లా వారండి. జాగ్రత్త గొలుసు గొలుసు తెగినా రాటి వంగినా కాడి విరిగినా ఎవరు గమనించ.
అది కొత్తలే, కొత్త సెట్టింగ్
ఆహా
వచ్చి పట్టుకునే ఉండాలి.
కేకా ముక్కపాటి లింగయ్య చౌదరి గారు, ఊటుకూరు, సైదాపురం మండల, నెల్లూరు జిల్లా వారు. ఆహా మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని యాభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ముక్కపాటి లింగయ్య చౌదరి గారు, ఊటుకూరు, సైదాపురం మండలం, నెల్లూరు జిల్లా. ఆహా
వంగాలని చెప్పలే, వంగిపోకేం చేద్దాం.
కేకా ఆహా.
ఏమైందా ఏమైంది
కేకా పోవాలి, పూర్తిగా తెచ్చుకోవాలి, ఇంకా పోవాలి. ఓకే, రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ముక్కపాటి లింగయ్య చౌదరి గారు, ఊటుకూరు, సైదాపురం మండలం, నెల్లూరు జిల్లా. ఆహా
ఫస్ట్ చూపించింది.
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ముక్కపాటి లింగయ్య చౌదరి గారు, ఊటుకూరు, సైదాపురం మండలం, నెల్లూరు జిల్లా. ఆహా కేకా
బయటికి లాక్కో.
ఏ గొలుసు పట్టుకో,
గొలుసు పట్టుకుంటూనే ఉండాలి.
గొలుసు పట్టుకో.
ఆహా!
గొలుసు పట్టు
కేకా!
ఎప్పుడు చేతిలోనే ఉండాలి.
అమ్మ ఏది ముందు తగులుతుందో అర్థం కాదు.
మళ్ళా కుక్కలు కొట్టుకుంటాయి.
వాటం దగ్గర కట్టరు.
నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి ముక్కపాటి లింగయ్య చౌదరి గారు. ఆహా!
సైడ్ పడేవాడే, ఏమన్నా లావటం పడేవాడే ఎప్పుడు
కేకా!
అది ఆ పక్క పేరు కాడ కట్టేస్తారని
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి ముక్కపాటి లింగయ్య చౌదరి గారు, ఊటుకూరు, సైదాపురం, నెల్లూరు జిల్లా. ఆహా! కేకా! Live YouTube channel D M K Ongole bulls. ఆహా! ఆహా!
చేత కొట్టడం.
లైన్ పూర్తిగా.
ఏం కాలే మామూలు ఒక అర్ధగంట
అన్న బండ వెయిట్ వచ్చేసి నాలుగున్నర క్వింటా ఉంటుందన్న.
ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదకొండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి ముక్కపాటి లింగయ్య చౌదరి గారు, ఊటుకూరు, సైదాపురం మండలం, నెల్లూరు జిల్లా. ఆహా! ఆహా!
సీనియర్
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి ముక్కపాటి లింగయ్య చౌదరి గారు, ఊటుకూరు, సైదాపురం మండలం, నెల్లూరు జిల్లా. ఆహా!
నడిపు చూపి,
కేకా! ఆహా!
నడిపు చూపి వచ్చేపోతుంది.
ఆహా! ఒక్క చేతితో, ఒక్క చేతితో కూడా ఒక్క చేయి ఉపయోగించాలని క్రమశిక్షణ పాటించాలి. లైన్ పూర్తిగా.
అన్న మొత్తం పదమూడు జతలు పాల్గొన్నాయన్న. హరీష్ అన్న హరీష్ అన్న మొత్తం పదమూడు జతలు పాల్గొన్నాయన్న.
ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి ముక్కపాటి లింగయ్య చౌదరి గారు, ఊటుకూరు, సైదాపురం మండలం, నెల్లూరు జిల్లా.
రాడు వంగేకి జారిపోతుందిలే, రాడు వంగేకి జారిపోతుంది.
సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలు. ఆహా కేకా.
వాళ్ళే.
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ పదవ రౌండ్. విభాగానికి సమయం పది నిమిషాలండి. విభాగానికి సమయం పది నిమిషములు అన్నమాట. ఆహా కేకా. ఆహా సమయం మూడు నిమిషాలు. ఆహా పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ముక్కపాటి లింగయ్య చౌదరి గారు. ఆహా కర్రా టేపు రెడీగా ఉంచాలి. రెండో నెంబర్ బయలుదేరొచ్చి కాడి కట్టాలి.
అన్న ఎప్పుడు రాలేదన్న.
పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ముక్కపాటి లింగయ్య చౌదరి గారు, సైదాపురం, నెల్లూరు జిల్లా. ఆహా సమయం రెండు నిమిషాలు.
లాగుతున్నా కానీ అవతల లాగకుండా
ఆహా ఒక్క చేతితో ఒక్క చేతితో లైన్ పూర్తిగా. పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా
పోగు పోగు.
కేకా.
రైట్.
సమయం ఆఖరి నిమిషము. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ముక్కపాటి లింగయ్య చౌదరి గారు, ఊటుకూరు గ్రామం, సైదాపురం మండలం, నెల్లూరు జిల్లా. ముప్పై సెకండ్లు.
నీ వల్ల పోతుంది కానీ
లైన్ పూర్తిగా ఇరవై సెకండ్లు, ఇరవై, పది.
చూడకద్దురా. సెకండ్లకి రోజు ఫాస్ట్గా పెట్టింది.
ఆల్తొచ్చింది.
చూడుకోనరా మళ్ళీ.
ఈ భాగంలో మొట్టమొదటిగా ముక్కపాటి లింగయ్య చౌదరి గారు, ఊటుకూరు గ్రామం, సైదాపురం మండలం, నెల్లూరు జిల్లా వద్ద లాగిన దూరము రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు అడుగుల ఏడించీలు, అనగా పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదహైదవ రౌండ్లో డెబ్బై ఆరు అడుగుల ఏడించీలు లాగి ప్రస్తుతానికి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని పదహైదవ రౌండ్లు డెబ్బై ఆరు అడుగుల ఏడించి లాగి.